అందరికీ నమస్కారం. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని చూస్తూ ఉంటే తప్పకుండా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను ఒక లైక్ చేయండి. వీడియో కిందనే ఉంటుంది. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్న మీ బంధువులందరికీ కూడా మీ ఫోన్లో ఉన్న వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరిన్ని పథకాలకు సంబంధించిన సమాచారం కొరకు మీకు వీడియో కింద ఎదురుగా నల్ల కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. దయచేసి మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే చెప్పారు. ఇక అసెంబ్లీలో అంటే మొన్న అసెంబ్లీలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు. బడ్జెట్ కూడా ప్రవేశపెట్టి ఇందులో మనకు ఈ పింఛన్లకు సంబంధించి పన్నెండు వేల కోట్ల రూపాయల వరకు కూడా భారీ బడ్జెట్ అయితే కేటాయించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు ప్రతి నెల కూడా అరవై మూడు లక్షల మందికి పైగా పింఛన్దారులకు ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్లను పంపిణీ చేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు కూడా ఒక్క కొత్త పింఛన్ను కూడా ప్రభుత్వం అయితే మంజూరు చేయలేదు. మరి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు ఆరు నుంచి ఎనిమిది లక్షల మందికి పైగా ఉంటారని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇక దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా ప్రభుత్వం పింఛన్ల పంపిణీ చేస్తూ ఉంది. అలాగే ఒక్క కేటగిరీ వారికి కొత్త పింఛన్లకు ప్రతి నెల కూడా దరఖాస్తులు స్వీకరిస్తూ ఉంది. ఇక్కడి వరకు అంతా కూడా మనకు తెలుసు. కానీ ఇప్పటి వరకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి యాభై సంవత్సరాల పింఛన్కు కానీ, వృద్ధాప్య పింఛన్కు కానీ, వితంతు పింఛన్లకు కానీ, వికలాంగుల పింఛన్లకు కానీ ఎటువంటి దరఖాస్తులను కూడా ప్రభుత్వం స్వీకరించలేదు. మరి దరఖాస్తులు స్వీకరించకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులు పూర్తిగా ఇబ్బంది పడుతున్నారు. అంటే గత ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా పింఛన్లు పెం పెంచిన తర్వాత ప్రభుత్వం ఈ కొత్త దరఖాస్తులను కూడా స్వీకరిస్తామని చెప్పి మనకు చెప్పింది. అయినా ఇప్పటి వరకు కూడా దరఖాస్తుల ప్రక్రియ అనేది మొదలు కాలేదు. దీంతో మన కుటుంబ ప్రభుత్వంలో అప్లై చేసుకోవాల్సినటువంటి వారే ఆరు నుంచి ఏడు లక్షలకు మందికి పైగా ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే అంచనా వేసింది. అలాగే మనకు యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు కాబట్టి మరింత మంది పింఛన్దారులు ఇక్కడ పెరిగేటువంటి అవకాశం ఉంది. దాంతో పాటుగా మనకు ఈ దివ్యాంగుల పింఛన్ల వెరిఫికేషన్లు, ఈ ప్రక్రియలంతా జరగడం వల్ల ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేకపోయామని చెప్పి ప్రభుత్వం ఇక్కడ చెబుతూ ఉంది. ఈ విధంగా ప్రభుత్వం నిర్ణయించుకుని కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఎందుకు ఇవ్వలేదని చూస్తే వికలాంగుల్లో ఎక్కువ శాతం మంది మనకు ఈ దివ్యాంగుల్లో పింఛన్లు తీసుకుంటూ ఉన్న వారికి అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వానికి ఎక్కువగా ఫిర్యాదులు వచ్చాయి. మరి ఈ ఫిర్యాదులు రావడంతో దివ్యాంగ పింఛన్లన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే తనిఖీ చేస్తూ ఉంది. ఈ తనిఖీ అయిపోయిన తర్వాత కొత్త పింఛన్లకు దరఖాస్తులు చేసుకో చేస్తామని చెప్పి తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి మార్చి నెలతో ఈ దివ్యాంగుల పెన్షన్ల తనిఖీలన్నీ కూడా పూర్తయిపోతాయి. ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది తేల్చేస్తాం. అప్పటి నుంచి దరఖాస్తుల ప్రక్రియ అనేది మొదలవుతుందని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇక దీనికి అనుగుణంగానే మన అసెంబ్లీలో చర్చ సందర్భంగా, పెన్షన్ల పైన చర్చ సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు ఈ పెన్షన్లకు సంబంధించి ఆయన దరఖాస్తుల ప్రక్రియకు సంబంధించి కూడా ఆయన ప్రకటన చేశారు. పెన్షన్లకు సంబంధించి డబ్బులు కూడా కేటాయించాం, విధి విధానాలు కూడా రూపొందించాం, ఈ కొత్త పెన్షన్ల దరఖాస్తులను స్వీకరించబోతున్నాం మార్చి నెలలో అని చెప్పేసి క్లారిటీగా చెప్పారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇక్కడ ఒక భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు ఇది. అలాగే గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకుని పింఛన్ అంతా కూడా వెరిఫికేషన్ అయిపోయి మంజూరు, పింఛను మాత్రమే మంజూరు కావాలి వాళ్ళకి, అంటే పింఛన్ డబ్బులు ఇస్తే సరిపోతుంది. మరి వారికి ప్రభుత్వం మళ్ళీ కూడా వారిని కూడా ఇక్కడ కొత్తగా దరఖాస్తులు స్వీకరించేటప్పుడు వారు కూడా మళ్ళీ అప్లై చేసుకోవాల్సిందేనని ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మీరు మళ్ళీ కూడా మన కుటుంబ ప్రభుత్వంలో మళ్ళీ కొత్తగా దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఆ దరఖాస్తులను స్వీకరించదు అనమాట. ఆ దరఖాస్తులను రిజెక్ట్ చేసేస్తారు. మళ్ళీ ఇక్కడ మీరు కొత్తగా దరఖాస్తు చేసుకుంటేనే మీరు పింఛనుకు మీకు అర్హత ఉంటే కనుక పింఛను ప్రతి నెల కూడా మీకు ప్రభుత్వం మంజూరు చేస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి రెడీ అయిపోండి. క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఎందుకు ఇవ్వలేకపోయారనేది చూస్తే దివ్యాంగుల పింఛన్ల వెరిఫికేషన్ల వల్ల ఇవి వెరిఫికేషన్ అయిపోతే తర్వాత దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయం. మరి ఇక మార్చి నెలలో మనకు యాభై ఏళ్ల పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, ఇట్లా దివ్యాంగుల పింఛను, అన్ని రకాల పింఛన్లకు కూడా దరఖాస్తులు అనేటివి ప్రారంభమవుతాయి. కాబట్టి ఎక్కడా కూడా మీకు ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని మనకు కల్పించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఇక మార్చి నెల పింఛన్లను ఈ నెల ఈ ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిదో తారీఖునే పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ప్రభుత్వ విధానం ఏంటనేది చూస్తే ఎప్పుడైనా సరే ఒకటో తారీఖు కనుక సెలవు వస్తే ముందు రోజే పింఛను పంపిణీ చేయమని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల మందికి పైగా పెన్షన్దారులు ఉన్నారో వారికి ఇది మంచి శుభవార్త. ఇక మార్చి ఒకటో తారీఖు ఆదివారం వచ్చింది కాబట్టి ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు శనివారం రోజునే పింఛన్ల పంపిణీ అనేది చేస్తున్నారు. మీరు గుర్తుపెట్టుకుని మీరు ఎక్కడైనా బయట ఉన్నా, మరే ఇతర ఊర్లలో ఎక్కడైనా ఉన్నా మీ ఊరికి వచ్చి ఈ శనివారం రోజున ఇరవై ఎనిమిదో తారీఖునే మీరు పింఛన్ తీసుకోండి. ఒకవేళ ఇరవై ఎనిమిదో తారీఖున మీరు పింఛన్ తీసుకోలేకపోయినా కానీ ఇక్కడ మళ్ళీ తిరిగి మీరు రెండో తారీఖు మార్చి రెండో తారీఖు పింఛన్ అయితే తీసుకోవచ్చు, మీకు ఇబ్బంది లేదని చెప్పి ప్రభుత్వం ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి మార్చి రెండో తారీఖు సోమవారం రోజున మళ్ళీ కూడా సాయంత్రం ఐదు గంటల లోపు మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తులు ప్రభుత్వం స్వీకరించబోతుంది. రెడీ అయిపోండి. ముఖ్యంగా యాభై ఏళ్ల పింఛన్ను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ నాలుగు కేటగిరీల వారికి మాత్రమే ఇస్తారు. జనరల్ కేటగిరీ వారికి మాత్రమే లేదు. గతంలో బీసీ కులాలకు మాత్రమే ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పటికీ కూడా మొన్న మంత్రి కొండపల్లి గారు అయితే కనుక బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు కూడా ఇస్తామని చెప్పి ఆయన అసెంబ్లీలో ప్రకటన చేశారు. కాబట్టి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు రెడీగా పెట్టుకుని ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. ఖచ్చితంగా ఈ మార్చి నెలలతో అంటే ఈ మార్చి ముప్పై ఒకటితో ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం కూడా ముగుస్తుంది. కాబట్టి తిరిగి మళ్ళీ కూడా రెండు వేల ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం కూడా ఆలోపు రెండు సంవత్సరాల పాలన పూర్తి చేసుకుంటుంది. కాబట్టి ఈ మార్చి నెలలో తప్పకుండా కొత్త పింఛన్లకు అన్ని రకాల పింఛన్లకు కూడా దరఖాస్తులు స్వీకరించి తద్వారా పింఛన్దారులకు మేలు చేయాలని చెప్పి మన కుటుంబ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రెడీగా ఉండండి, కావాల్సిన ప్రూఫ్స్ అన్నింటినీ కూడా సిద్ధంగా పెట్టుకుని మీకు కొత్త పింఛన్లకు దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. అలాగే మంత్రి గారు ఇంకొక మాట చెప్పారు, ప్రతి నెలా కూడా మేము ఒక కేటగిరీ పింఛన్కు అవకాశం ఇస్తున్నాం. అందులో ఎవరైతే మనకు వితంతు మహిళలు భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త గనక చనిపోయినటువంటి వితంతు మహిళలు ఎవరైతే ఉంటారో వారు వారి భర్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చని, దీనినే స్పౌస్ పింఛన్ అంటామని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి అటువంటి మహిళలు మీ భర్త పింఛన్ తీసుకుంటూ ఉండి మీ భర్త గనక లేకుండా ఉంటే ఆయన పింఛన్కు మీరు మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ పింఛన్కు మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు స్పౌస్ పింఛన్ అంటే మీరు ఇప్పుడు అప్లై చేసుకున్నా కానీ ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున నాలుగు వేల రూపాయల స్పౌస్ పెన్షన్ మీకు అందిస్తుంది. గత ఏడాది ఆగస్టు నెల నుంచి కూడా ఈ స్పౌస్ పెన్షన్లను మాత్రమే ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకొని ఈ స్పౌస్ పెన్షన్కి ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. ప్రభుత్వం ఈ స్పౌస్ పెన్షన్లకు అప్లై చేసుకోమని చెప్పి ఇక్కడ మనకు కీలక ప్రకటన చేసింది. చాలా మందికి అవగాహన లేదు. మన అసెంబ్లీలో కూడా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు ఈ స్పౌస్ పింఛన్ల పైన చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ స్పౌస్ పింఛన్లకు కూడా మీరు అప్లై చేసుకోండి. ఇక ఈ వీడియో పింఛన్లకు సంబంధించిన సమాచారం మీకు ఉపయోగపడింది అని అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను.